Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు, వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు ఏ రోజు వస్తాయని చాలామంది ఎదురు చూస్తున్న 4016 రూపాయలు అలాగే 6016 రూపాయల గురించి మనకైతే రీసెంట్గా వచ్చేసి సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం అయితే ప్రారంభిస్తున్నారండి. అలాగే దీనికి సంబంధించిన అమౌంట్ అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, దాంతోపాటు కొత్త పెన్షన్ ఏమైనా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందా లేదని చాలామంది అయితే అడుగుతున్నారండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మీరు కనుక ఆసరా చేయూత పథకం ద్వారా 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ పొందాలనుకుంటున్నారా అయితే ఈ వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన అమౌంట్ ఏ నెల నుంచి వస్తుందో అని పూర్తి ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 14 నెలలు అవుతుంది. సో 14 నెలలు అయినా సరే గతంలో హామీ ఇచ్చిన విధంగా మన ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ప్రారంభిస్తామని చెప్పారు కదా. సో ప్రారంభిస్తామని చెప్పి చెప్పి చాలా రోజులు అయినా సరే మనకి ఈ డబ్బులు అనేది మన ఖాతాలో అయితే ఇవ్వడం అయితే లేదండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున విడుదల అవుతున్నాయి అనే దాని గురించి మనకైతే సీతక్క గారు మనకి నిన్న జరిగిన మీటింగ్లో ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఆ అప్డేట్ ఏందో మీకు అయితే చెప్తా. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపు వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ మొత్తం కలుపుకుంటే 2,82,300 మంది ఉన్నారండి పాత లెక్క ప్రకారంగా. సో వీళ్ళందరికీ గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని నిన్న సీతక్క గారు మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా మనకి డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. కానీ గతంలో ప్రారంభించిన ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు చేస్తూ ఈ నెల 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో 3 పథకాలు అయితే అమలు అవుతున్నాయి. దాంట్లో ఒకటి వచ్చేసి మన ఆసరా పెన్షన్ అనుకోవచ్చు. ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి దాదాపు 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకి సంక్రాంతి కానుక సందర్భంగా ఈ అప్డేట్ అయితే ఇచ్చారండి సీతక్క గారు. సో మీలో కనుక ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారైతే ఎవరైతే ఉన్నారో ఈ నెల 26వ తారీఖు నుంచి పథకం అయితే ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ నెల నుంచి మీకు వృద్ధులకు వచ్చేసి 4000 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. సో కొత్తగా మీరైతే అప్లై చేసుకోవాలనుకుంటే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ నెల 26వ తారీఖు వరకు అప్లికేషన్స్ అనేది ఓపెన్ అయినాయండి. ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే మీ అప్లికేషన్ ఏదైతే సక్సెస్ఫుల్ అవుతుందో నెక్స్ట్ 45 డేస్ తర్వాత నుంచి మీకైతే ఆ అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుందండి. పక్కాగా మనకైతే ఈ అప్లికేషన్స్ అనేది ఓపెన్ అయ్యాయి కాబట్టి అప్లై అయితే చేసుకోండి. అలాగే ఈసారి వచ్చేసి మనకి 20వ తారీఖు పక్కాగా అయితే వస్తుంది కాబట్టి కొంచెం వేచి ఉండండి. 26వ తారీఖు తర్వాత నుంచి అయితే మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తాయి. వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.